హలో అండి, ఇవాల్టి రెసిపీ మసాలా ఎగ్ కర్రీ. ఈ ఎగ్ కర్రీ కోసం ఐదు గుడ్లను ఉడికించి పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి వన్ టీ స్పూన్ ఆయిల్, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం వేయించుకొని రెండు టమాటోలను ఇలా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి టమాటో ముక్కలు మెత్తబడే వరకు వేయించి పక్కన పెట్టి చల్లారాక మిక్సర్ జార్లోకి వేసి మెత్తటి పేస్ట్లా చేసి పక్కన పెట్టాలి. స్టవ్ మీద కడాయి పెట్టి వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి ఉడికించిన ఎగ్స్ని వేసి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కావాలనుకుంటే మీరు కొంచెం కారం వేసి ఎగ్స్ని క్రిస్పీగా అయ్యే వరకు వేయించి పక్కన పెట్టాలి. ఇదే కడాయిలో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మూడు లవంగాలు, కొంచెం చెక్క, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు వేసి ఇవి కాస్త వేయించాక ముందుగా తయారు చేసుకున్న టమాటా మిశ్రమాన్ని వేసి నూనె పైకి తేలే వరకు ఇలా సిమ్లో పెట్టి వేయించాలి. కొంచెం ఫ్రెష్ క్రీమ్ని వేసి పావు టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసి తగినంత వాటర్ పోసుకొని ఎగ్స్ వేసి మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మసాలా.